నమస్తే, welcome to news A P. Konaseema అనగానే కొబ్బరి ఉత్పత్తికి ప్రధాన కేంద్రమని, నాణ్యమైన కొబ్బరిని ఉత్పత్తి చేయడంలో ఈ ప్రాంతంలో వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయని, ఈ ప్రాంతంలో ఉత్పత్తి అయ్యే కొబ్బరికి దేశంలోనే అధిక డిమాండ్ ఉంటుందని, ఎన్డీఏ ప్రభుత్వం రైతుల నుండి కొబ్బరిని కనీస మద్దతు ధరలకు మార్కెట్ యార్డుల ద్వారా కొనుగోలు చేస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మార్కెట్ యార్డులో శనివారం కొత్తపేట నియోజకవర్గం జనసేన party incharge Bandaru Srinivas, A P oil fed incharge manager సుధాకర్లతో కలిసి నాఫెడ్ ఆయిల్ ఫెడ్ ద్వారా కొబ్బరి కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, కొబ్బరి రైతులకు లాభాలు సమకూర్చాలనే ఉద్దేశ్యంతో ఎన్డీఏ ప్రభుత్వం కొప్రా కొనుగోలు కేంద్రాలను నెలకొల్పిందని, మన రాష్ట్రంలో కొప్రా కనీస మద్దతు ధర పదకొండు వేల నూట అరవై రూపాయలు, బాల్ కొప్రా కనీస మద్దతు ధర పన్నెండు వేల రూపాయలుగా నిర్ణయించగా, ఇప్పటి వరకు జిల్లాలో అంబాజీపేటలో మాత్రమే ఉన్న కొనుగోలు కేంద్రాన్ని రైతుల సౌకర్యార్థం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అంబాజీపేటతో పాటుగా కొత్తపేట, ముమ్మడివరం మార్కెట్ యార్డులో కొప్రా కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తున్నామని ఎమ్మెల్యే బండారు వెల్లడించారు. ఈ కొనుగోలు కేంద్రాల్లో వ్యవసాయ మార్కెట్ కమిటీలో గొడౌన్లు, తూకాలు వంటి సౌకర్యాలు కల్పిస్తున్నట్టు ఆయన అన్నారు. ప్రభుత్వ మార్కెట్ యార్డుల ద్వారా కొప్రా ఉత్పత్తుల కొనుగోలు కేంద్రాలను కొబ్బరి రైతులు ఉపయోగించుకొని మద్దతు ధరతో లాభాలు పొందవచ్చునని ఎమ్మెల్యే బండారు అన్నారు.
కొత్తపేట మార్కెట్ యార్డ్లో నాఫెడ్ ఆయిల్ ఫెడ్ ఆధ్వర్యంలో కొబ్బరి కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. కోనసీమ అంబేద్కర్ జిల్లా అంటేనే కొబ్బరికి పేరుగాంచిన ప్రాంతం. ఈనాడు కొబ్బరి రైతు అనేక తీవ్ర ఇక్కట్లకి గురవుతూ ఉన్నాడు. దిగుబడి లేదు, దిగుబడి లేక ధర కూడా పూర్తిగా అందక కొబ్బరి తోటలు ఉంచుకోవాలా వద్దనే పరిస్థితి గత కొంతకాలంగా చూస్తూ ఉన్నాం. తొంభై ఆరు తుఫాన్ల తర్వాత ఇంచుమించుగా ఈ పరిస్థితి ఈ ప్రాంత రైతాంగం, కొబ్బరి రైతాంగం అంతా కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. దానికి మద్దతుగా కనీసం రైతుకి మద్దతు ధర లభించాలి అనే ఆలోచనతోటి నాఫెడ్ కేంద్రాల ద్వారా కొబ్బరి కొనుగోలుని గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆనాడు లోక్సభ స్పీకర్ ఉన్న బాలయ్య గారి యొక్క సహాయ సహకారాలతో మొట్టమొదటిగా ఈ ప్రాంతంలో నాఫెడ్ కేంద్రాలు ప్రారంభించడం జరిగింది. అవి ఇప్పటికీ కూడా రైతులకి కష్టకాలంలో కొబ్బరి ధర దొరకాలి అనుకున్నప్పుడు, అందాలి అనుకున్నప్పుడు నాఫెడ్ కేంద్రాలు ప్రారంభించడం జరుగుతూ ఉంది. దీనివల్ల కొబ్బరి ధర రైతుకి మద్దతు ధర అందుతూ ఉంది. ఈనాడు బాళ్ళు కొబ్బరి వేసుకుంటే పన్నెండు వేల రూపాయలు క్వింటాల్కి, అదే హాఫ్ బాయిల్డ్ అయితే కొబ్బరి పదకొండు వేల రెండు వందల క్వింటాలకి ఖరీదు చేయడానికి ఇక్కడ నాఫెడ్ ద్వారా జరుగుతూ ఉన్నాయి. దీనివల్ల కొబ్బరి రైతానికి ధర నిలబట్ట, ధరల స్థిరీకరణ అంటే మార్కెట్ స్థిరీకరణ జరిగి రైతుకి ధర దొరుకుతుందని నేను ఆశిస్తూ ఉన్నాను.
ఈరోజు ఆ, కొత్తపేటలో కొ- నాఫెడ్ కొ- కొబ్బరి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందండి. నాఫెడ్ కొబ్బ- కొబ్బరి కొనుగోలు కేంద్రాన్ని గౌరవ ఎమ్మెల్యే గారు ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఉన్న రైతులకి ఆ, రేటు, అంటే కొబ్బరి రేటు సుమారుగా మేము మేము మార్కెట్లోకి వచ్చేసరికి తొమ్మిది వేల రూపాయలు ఉంది. మేము అంబాజీపేటలో మా స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు పదివేల వరకు పెరిగిందండి. పదివేలు, పదివేల రెండు వందల వరకు వచ్చింది. దీనివల్ల ఏంటంటే మార్కెట్ స్థిరీకరణ అనేది జరుగుతుంది. దానికోసమని నాఫెడ్ కొబ్బరి కొనుగోలు కేంద్రం బోత్ గవర్నమెంట్స్, అంటే స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఇది నడుపుతున్నాం సార్.